నగరంలో రెండవ రోజు టూరిజం టూరిజం ట్రావెల్స్ తెలంగాణ కంపెనీ తెలిపారు హెచ్ వై ప్రతినిధితో మాట్లాడుతూ కర్ణాటకలో మాకు మంచి స్పందన వచ్చింది ప్రత్యేకంగా బెంగళూరులో టూరిస్టుల ఆసక్తి పెరుగుతుంది అని ఆయన పేర్కొన్నారు ఇక ఉత్తర కర్ణాటక టూరిజం మహిళా నిర్వాహకులు కూడా ఈ అంశంపై స్పందించారు మంచి స్పందన వస్తుంది టూరిస్టులు ఉత్తర కర్ణాటక అందాలను ఆస్వాదించేందుకు ఒకసారి మా రిసార్ట్ కి రావాలని కోరుకుంటున్నాం అని ఆమె మీడియా ద్వారా తెలిపారు రెండవ రోజు టూరిజానికి మంచి స్పందన వచ్చినప్పటికీ నిర్వహణ పరంగా మరింత మెరుగుపరాల్చాల్సిన అవసరం ఉందని నిర్వాహకులు అభిప్రాయపడ్డారు సార్ గుడ్ గుడ్ మార్నింగ్ మార్నింగ్ మీరు వచ్చింది చెప్పండి సార్ మేము హైదరాబాద్ నుంచి తెలంగాణ నుంచి వచ్చామండి మా కంపెనీ వారు వచ్చి గోఫర్ హాలిడేస్ మీరు మా తెలంగాణకు రావాలి తెలంగాణలో చాలా పర్యాటక ప్రదేశాలు ఉన్నాయి హైదరాబాద్ సిటీ టు గోల్కొండ చార్మినార్ సాలార్జింగ్ మ్యూజియం లుంబిని పార్క్ మళ్ళీ స్వర్ణ టెంపుల్ యాదగిరిగుట్ట అన్నీ ఉన్నాయి అన్నీ బాగా చూడవచ్చు అంతేకాకుండా మరియు శ్రీశైలం చూడవచ్చు రామోజీ ఫిలిం సిటీ అన్నీ ఉన్నాయి తెలంగాణ జరూరానా దీనివల్ల మీరు చాలా ఆనందం పొందుతారు చాలా రిలాక్సేషన్ ఉంటుంది చాలా వరకు ప్రదేశాల్లో మూడు రోజులు మూడు రాత్రులు నాలుగు రాత్రులు అన్నీ కూడా తెలంగాణలో చుట్టి చూడవచ్చు అంతేకాకుండా భద్రాచలం నుంచి పాపికొండలు క్రూజ్ ఇది ఉంది రివర్ క్రూజ్ ఒక రోజులో మీరు వెళ్ళి చూసి రావచ్చు భద్రాచలం రాముడి టెంపుల్ డే ట్రిప్ కింద అంతే బోట్లో మిమ్మల్ని పొద్దునుంచి సాయంత్రం వరకు అన్ని బాగా చూపించి సాయంత్రం వరకు తీసుకొని వస్తారు అంతా బాగుంటుంది స్వర్ణ దేవాలయాన్ని కొత్తగా అంటారు అది చూడొచ్చు యాదగిరిగుంట ఇంకా చాలా హైదరాబాద్ సిటీ మరియు వరంగల్ టెంపుల్ మళ్ళీ రామప్ప టెంపుల్ వెయ్యి స్తంభాల గుడి అన్నీ కూడా బాగా జరుగుతున్నాయి మీరు తప్పకుండా తెలంగాణ రావాల్సిందిగా కోరుతున్నాము థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ మీ వెబ్సైట్ ఏమైనా ఉందా సార్ గో ఫర్ హాలిడేస్ డాట్ గో డాట్ ఐఏ తెలంగాణ టూరిజం కార్పొరేషన్ ఆఫ్ ఇండియా తెలంగాణ టూరిజం ఈ మూడు వెబ్సైట్ లో ఎక్కడైనా యువర్ నేమ్ సార్ అండి మా కంపెనీ పేరు గో ఫర్ హాలిడేస్ సార్ నమస్కారం నమస్కారూర్బోదు

ಆಮೇಲೆ ಟ್ರಾವೆಲ್ಸ್ ತುಂಬ ಬೆಸ್ಟ್ ಅವರು ನಮ್ಮ ಕನ್ನಡದು ಆಲ್ಮೋಸ್ಟ್ ಎಲ್ಲ ಶೂಟಿಂಗ್ ಹೀರೋಸ್ ಹೀರೋಯಿನ್ಸ್ ಅನ್ನ ನಮ್ಮ ಪ್ಯಾಕೇಜ್ ಬರ್ತಾರೆ ಅಲ್ಲೇ ಸ್ಟೇ ಮಾಡ್ತಾರೆ ಲಾಸ್ಟ್ ನಮ್ಮ ಅಪ್ಪ ಅವ್ರದ್ದು ಜೆಂಟ್ಸ್ ಲಾಸ್ಟ್ ಅಲ್ಲೇ ಆಗಿ ಚಾರ್ಲಿ ಫಿಲ್ಮ್ಸ್ ಹಾಗಾಗಿ ನಮ್ ಕರ್ನಾಟಕದವರಾಗ್ಲಿ ಸೌತ್ ಇಂಡಿಯನ್ ಇಂಡಿಯಾದಲ್ಲಿ ಯಾವ್ದು ಪ್ರಾಬ್ಲಮ್ ಇಲ್ಲ ಆಮೇಲೆ ಹೇಳ್ಬೋದು ಕಾಶ್ಮೀರಲ್ಲಿ ಕೇಸರಿ ಕಾಶ್ಮೀರಿ ಅಬ್ಬಲ್ ಕಾಶ್ಮೀರಿ ಮಿರ್ಚಿ ಎಲ್ಲ ತುಂಬಾ ಫೇಮಸ್ ಆಗಿದೆ

అదే కన్సిడర్డ్ ట్రైసిక్ ఫిజికల్ గాను అమాల్ లగ్గరే మార్క్ నే వెహికల్స్ అండ్ అలా కునాయ్ సోక. మెబెన్ కాంపాస్టిక్ ఇన్వెస్టర్ కు అండ్ దెన్ ఐ ఎఫ్ ఐ సి ఎమ్ ఐ సి సి ఇది ఫస్ట్ టైమా ఇది బెంగళూరు. ఫస్ట్ టైం సర్ నాకు నవంది. బెంగళూరు ఫస్ట్ టైం. జెస్ వన్స్ ఎంత ఉంది సర్?

निम्मो हम एक बस नहीं पहुंच रहे, नहीं हो रहा है बस बढ़ रही है वो कुछ ट्रेन बहुत वालों का शायद इनमें एक बंद है। तो फिर लेकर भी शिंदोवन तो केम्स फॉर्मल स्कैम्प और होनर्ड टेक्निकल नेचर वॉर्क इलाज हो गया है। निम्मो फैमिली के ना इसका वाला बहुत बड़ा है।